డాలర్ శ్యామల గారు వైసీపీకి సంబంధించి ఒక లెటర్ చదువుతున్నారు. ఆమె సొంత నాలెడ్జీ కాదు, సజ్జల రామకృష్ణారెడ్డి పంపించిన లెటర్ చదువుతున్నాడు. ఈ వీడియో చూసిన తర్వాత మనం విశ్లేషణ చేద్దాం.
కర్నూలు బస్సు ప్రమాదానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పగలరా? మద్యం విచ్చలవిడిగా అమ్మడం వల్లే ఈ ప్రమాదం జరగలేదా? ఇది రాష్ట్ర ప్రభుత్వం బాధ్యతారాహిత్యం కాదా?
కళ్ళు కాకులు దొబ్బినాయా? కాకులు దొబ్బినాయా అంట.
ఎవరైతే ఈ యాక్సిడెంట్ చేశాడో, బైక్ యాక్సిడెంట్, శివశంకర్ అనే అతను, ఆయన బెల్ట్ షాప్ లో మద్యం కొన్నాడు. అండి, సాక్షి పేపర్ ఏమన్నా, సాక్షి టీవీ ఏమన్నా ఆ టైంలో వాళ్ళకి అతను కొనేటప్పుడు ఉన్నారా? అక్కడ సీసీ కెమెరాల ఫుటేజీల్లో క్లియర్ గా కనపడుతున్నది. ఒకసారి ఏడు గంటలకు, ఒకసారి ఎనిమిది ముప్పై అంటే సాయంత్రం ఇరవై మూడవ తారీఖున వాళ్ళు మద్యం అక్కడ షాప్ లో కొనడం జరిగింది. అది కూడా రేణుకా ఎల్లమ్మ వైన్స్ అంటే గవర్నమెంట్ యొక్క నిబంధనల ప్రకారం రెండు వందల యాభై మీటర్లు హైవేకి దూరంగా ఉన్న గవర్నమెంట్ షాప్ లోనే కొన్నారు తప్పక ఎక్కడ బెల్ట్ షాపుల్లో మద్యం కొనలేదు. ప్రజల్ని ఇప్పటికీ ఎందుకు తప్పుదారి పట్టిస్తున్నారు మాకు అర్థం కావడం లేదు.
డాలర్ శ్యామల గారు, మరి ఈ ప్రశ్నకు జవాబు చెప్పగలవా? నువ్వు ఉన్నావా పక్కన బెల్ట్ షాపులో మందు కొనేటప్పుడు? నువ్వు నీ మొగుడు నువ్వు బొట్టింగ్ వ్యాపారాలు చేసుకుంటా నీ మొగుడి మీద సవా లక్ష కేసులు పెట్టుకొని నువ్వు కూడా నీతి సూత్రాలు మాట్లాడితే ఎట్టా డాలర్ శ్యామల గారు? నీ పార్టీలో నువ్వే కాదు అందరూ ఇంతే. ఏంటంటే నీకు ఈ మధ్య జీతం పెంచినారని తెలుస్తుంది. నెలకు మూడు లక్షల రూపాయలు తీసుకుంటా వాళ్ళు పంపించిన లెటర్ మాత్రం చదివితే ఒక అక్షరం తేడా వచ్చినా ఒప్పుకునేట్టు లేరు వాళ్ళు. వాళ్ళు ఏది పంపిస్తే అది, అది మంచి కానీ చెడు కానీ, మంచి అయితే పంపిరు, చెడే పంపిస్తారు. అది చదవడం ప్రజల్లో పలచన కావడం, ఇదే నీ నీ బ్రతుకంతా ఇదే. బెల్ట్ షాపులో మద్యం కొనంట వాడు బండి కింద పడి చచ్చిపోయాడంట. ఈ శ్యామల పక్కనే ఉండి చూసిందట. ఏమన్నా అబద్ధం చెప్పినా అతికేటట్టు ఉండాలి శ్యామల గారు.